అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసింది మాజీ మంత్రి శైలజానాథ్ అని YCP జిల్లా కార్యదర్శి విష్ణునారాయణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని రైతుల సాగునీటి సమస్యలపై సంబంధిత అధికారులను కలిసి సాగునీరు అందించాలని తమ నాయకులు సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త సాకే శైలజానాథ్ విన్నవిస్తే సాగునీటి కోసం ధర్నా చేశారంటూ వ్యాఖ్యానించడం సరికాదన్నారు. ధర్నాకు అధికారులను కలవడానికి తేడా తెలియకుండా ఎమ్మెల్యే బండారు శ్రావణి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. సాగునీటిపై కనీస అవగాహన లేని ఎమ్మెల్యే మాజీ మంత్రి శైలజానాథ్ను విమర్శించడం తగదన్నారు. నియోజకవర్గ అభివృద్ధిపై ఆమె విసిరిన సవాళ్లను తాము స్వీకరిస్తున్నామని, చర్చించేందుకు తేదీ ఎప్పుడు చెప్పాలని డిమాండ్ చేశారు.
పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారు పదమూడవ తారీఖున పుట్లూరు మండలం సుబ్బరాయ సాగర్కు నీరు విడుదల చేయడానికి వచ్చినప్పుడు మన నాయకులు, మన సింగనమల సమన్వయకర్త పెద్దలు మాజీ మంత్రుల గురించి కొన్ని వ్యాఖ్యలు చేసింది. అసలు నీకు ఆఫీసర్లు కలవడానికి, ధర్నాలు చేయడానికి కూడా నీకు తెలివి లేదు. అసలు అది ధర్నాని ఎట్లా మాట్లాడతారు మీరు? పదమూడవ తారీఖు నీళ్ళు ఎత్తుందంటే ధర్నా చేస్తున్నాడు ఎస్సీ ఆఫీస్ కాడంటే కనీసం నువ్వు విజ్ఞతను కోల్పోయినావు. విజ్ఞత గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పటికే ఒక నెల ఒక నెల రోజులు ముందే ఇవ్వాల్సిన నీళ్లు మీరు లేటుగా ఇవ్వకపోగా అక్కడ పుట్లూరు మండలంలో కనీసం బోర్లలో భూగర్భ జలాలు అడుగంటి కనీసం గ్రామాల్లో తాగే నీళ్లు లేక అలమటిస్తుంటే మీరు మెగా వాళ్ళతో ఒప్పందాలు చేసుకొని మీ లాలీస్ కోసం కనీసం నువ్వు నీ బాధ్యతను గుర్తించలేక నువ్వు వాళ్ళతో లాలూచిపడి ఎస్ఎల్సి వారితో మాట్లాడకుండా రైతులకు నువ్వు నష్టం జరిగే విధంగా నువ్వు వ్యవహరిస్తూ విజ్ఞత గురించి మీరు మాట్లాడతారా? మాకే రైతులందరినీ కలుసుకొని అక్కడ తాగే నీళ్లు లేవని చెప్పి రైతులంతా వెనక మొరపెట్టుకుంటే మేమే గ్రామాల్లోకి పోయి సమస్యను చూసినోడిగా అందరూ రైతులందరినీ పిలుచుకొని ఎస్సీ ఆఫీస్ కాడికి పోయి ఖచ్చితంగా మీరు పదమూడవ తారీఖున వదలాల్సిందే నీళ్ళు అని చెప్తే ఆయన కూడా ఒక కారణం చెప్పినాడు ఎస్సీ గారు. లేదండి, కోర్టు ఆర్డర్ ఉంది, కోర్టు స్టే ఉంది, మాకు డౌట్ అంటే మీరు ఏం చేస్తారో ఏం లేదో మాకు తెలియదు, కోర్టు ఆర్డర్ ఉన్నా సరే మేము లెక్క చేయం. ఈరోజు మా గ్రామాల్లో రైతులు తాగడానికి నీళ్లు లేక ఇప్పటికే ఒక నెల మీరు చాలా లేటుగా వదలడంతో నీళ్లు వస్తాయన్న ఆశతో ఎన్నో పంటలు పండి పంటలు వేసుకున్నారు మా వాళ్ళు. ఇప్పటికే వాడిపోయే స్థితిలోకి వచ్చినాయి, చాలా నష్టం జరుగుతూ ఉంది. మీరిగిన వదలకపోతే పదమూడో తారీఖు మేమే వచ్చి వదిలే విధంగా చేస్తాం, దేనికి కూడా భయపడం మేమని చెప్పి రైతులకు భరోసా కల్పించి ఆత్మస్థైర్యాన్ని ఇస్తా ఉంటే ఈ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడతారంటే ధర్నా చేస్తున్నాడు అని మాట్లాడతారు. ధర్నానేనని అసలు ధర్నాకు ఆఫీసర్లు కలిసి మాట్లాడడానికి నీకు అసలు ఆ తేడానే తెలియలేదు. నువ్వు మరి విఘ్నతను కోల్పోయి మాట్లాడుతున్నాడంటావు. నీకు విఘ్నత ఉందా? ముందు కనీసం నీకు విఘ్నత ఉంటే కనీసం ఆ విషయాన్ని కూడా మీరు గమనించలేకపోయినారు. మీరు ఒక్కసారి గమనించండి. ఏదో నలభై సంవత్సరాలు మేము అన్ని లేని నీళ్లు ఇప్పుడు ఇస్తామని మాట్లాడుతున్నారు. నలభై సంవత్సరాలు మీరు పక్క పెట్టేసండి. మీరు అసలు మీకు తెలియకుండా మాట్లాడుతున్నారు. నీటి పంపకాలు కానీ నీటి విషయాలు కానీ మీకు ఏమాత్రము అవగాహన లేదు. మేము ఈ జిల్లాకు ముప్పై టీఎంసీలు వచ్చిన రోజుల్లోనే బలవంతులుగా ఉండే నాయకులు తీసుకొని పోతుంటే వాళ్ళకందరికీ ఎదురిండి ఈ రోజున ఎన్నో కొంతమంది అడ్డం వేసి అక్కడ పుట్లూరు చెరువుకు నీళ్లు పోకుండా చేసి అక్కడ జేసీబీలు పెట్టి చేస్తాంటే కూడా జేసీబీలు కూడా సీజ్ చేసి మూడు చెరువులతో పాటు బొప్పేపల్లి చెరువు కూడా నింపిన చరిత్ర మా నాయకుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు మీకు నీళ్ళ విషయమే తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? విఘ్నత గురించి మాట్లాడుతున్నారు, ఏదో ఆందోళన చేస్తున్నాడు అని మాట్లాడుతున్నారు. ఆందోళన చేయలేదు మేడం. మీరు ఆయనకున్న ప్రజాదరణ చూసి ఆయన ఇప్పటికే ప్రతి గ్రామాలు తిరుగుతున్నాడు. ప్రతి గ్రామాల్లో గ్రామాల సైతం మొత్తం అందరికీ తన కార్యకర్తలకు ఆత్మస్థైర్యాన్ని నింపి నేనున్నాను, ప్రతి సమస్యకు నేనున్నానని చెప్పి గ్రామాల్లో ప్రతి నాయకుని దగ్గరికి ప్రతి ప్రజల దగ్గరికి పోయి చెప్తున్నాడు. కాబట్టి నీ భవిష్యత్తు రేపు భవిష్యత్తులో ప్రశ్నార్థకంగా మారుతుందని నువ్వు ఆందోళన చెంది నీకు నిద్ర లేకుండా పోతుంది. కానీ మేము ఆందోళన చెందే విద్య మేము కార్యక్రమాలు మా నాయకుడు ఎప్పుడు కూడా చేయడు. అసలు నువ్వు తేక్ మాట్లాడుతున్నావో తెలిసి మాట్లాడుతున్నావో నాకు తెలియదు, కానీ మీరు ఏదో సవాలు విసురుతున్నారు. మీరు అసలు ఏం కొరగబెట్టారని మీరు సవాలు విసురుతున్నారు మేడం గారు? మీరు ఏం చేస్తున్నారు? మీరు ఒకసారి పుట్లూరు మండలానికి అన్ని మండలాలు తిరుగుతున్నారు. మీరు వచ్చి ఏం చేశారని మీరు సవాలు ఇస్తున్నారు? అసలు ఆ మాట్లాడడానికి మీకు ఏ అర్హత ఉంది? కానీ ఎక్కువ మాట్లాడకూడదని నేను వేరే మాట్లాడడం లేదు. మీరు మేము ఉమ్మడి గవర్నమెంట్ లో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు పుట్లూరు మండల కేంద్రంలో జూనియర్ కాలేజ్ కడితే ఆ కాలేజీ మీరు స్వయంగా సందర్శించి అక్కడ ఏం చెప్పినారు మీరు?